Peddapalli జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రిలో కంటి ఆపరేషన్లు చేసుకున్న పేషెంట్లకు ఉచితంగా కళ్ళద్దాల పంపిణీ చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. మంగళవారం రోజున ఉదయం 11 గంటల సమయంలో జిల్లా కేంద్రంలోని మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో కంటి ఆపరేషన్లు చేసుకున్న నిరుపేదలకు ఉచితంగా కళ్ళజోళ్ళ పంపిణీ చేశారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ఈ నేపథ్యంలో మాట్లాడుతూ పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ ఆసుపత్రి ప్రైవేటు ఆసుపత్రులకు దీటుగా కొనసాగుతుందని, 1000 రూపాయల విలువ గల కళ్ళజోళ్లను నిరుపేదలైన సుమారు 100 మందికి ఆపరేషన్లు చేసిన అనంతరం ఉచితంగా కళ్ళజోళ్ల పంపిణీ చేస్తున్నామని పెద్దపల్లి మాతా శిశు ప్రభుత్వ ఆసుపత్రిలో ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ శ్రీధర్ సారథ్యంలో అరుదైన ఆపరేషన్లతో పాటు మెరుగైన వైద్యం నిరుపేదలకు అందుతుందని పేర్కొన్నారు. ప్రతిరోజు సుమారు 1000 మందికి పైగా ఓపీకి వస్తున్నారని, అన్ని ఆపరేషన్లు, అన్ని ట్రీట్మెంట్లు పెద్దపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఉచితంగా కొనసాగుతున్నాయని, ఇలాంటి వైద్య సేవలని నిరుపేద ప్రజలు వినియోగించుకోవాలంటూ పేర్కొన్నారు. ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్లను అభినందించారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు.
సిబ్బంది మరి వారు ఫస్ట్ టైం పెద్దపల్లి జిల్లా ఆసుపత్రిలో 100 మందికి ఇవాళ కంటి చికిత్స చేసి మరి హాస్పిటల్ ద్వారానే ఫ్రీ అద్దాలు ఇవ్వడం జరుగుతూ ఉంది. దాదాపు దీని కాస్ట్ 1000 రూపాయలు ఉంటుంది. ఇది ఇచ్చేటువంటి పేదలకు ఎవరైతే కళ్ళ ప్రాబ్లం వచ్చి కంటి చూపు తగ్గి హాస్పిటల్కి వచ్చి వైద్యం చేసుకున్నటువంటి పేదలకు ఇవాళ దాదాపు 1000 రూపాయలు అద్దాలతో పాటు ఫ్రీగా మరి ఇక్కడ ఉన్నటువంటి ఇద్దరు డాక్టర్స్ ఇద్దరు కలిసి వాళ్ళు మన నిత్యం పేషెంట్లను చూడడం, మరి వాళ్ళకి అద్దాలు అవసరం పడతాయా లేదంటే మామూలుగా శస్త్రచికిత్స చేస్తే సరిపోతుందా అనే దానిలో వాళ్ళు ఐడెంటిఫై చేసి వాళ్ళు కంటి పరీక్ష చేసిన తర్వాత వాళ్ళ ఒక నిర్ణయానికి వచ్చి మరి కార్యక్రమాన్ని చేయడం జరుగుతూ ఉంది. మరి అదే కాకుండా మనం దాదాపుగా ఆసుపత్రి గత 1 ఇయర్ నుండి మనకు శ్రీధర్ వచ్చి దగ్గర దగ్గర 1 ఇయర్ అవుతూ ఉంది. మరి 1 ఇయర్ నుండి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 1.5 ఇయర్ అవుతూ ఉంది. మరి అంతకుముందు ఉన్నదానుకున్న ఇప్పటికీ గత ప్రభుత్వంలో ఉన్నదానికున్న మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ ప్రభుత్వ హాస్పిటల్ పైన మరి ఏదైతే పేదలకు వైద్య సదుపాయం అందాలని చెప్పి, పేదలకు వైద్య సదుపాయం మెరుగ్గా ఉండాలని చెప్పి అన్ని రకాలుగా మన జిల్లా కలెక్టర్ గారు కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేసుకుంటూ, మరి ఏమైనా అవసరం ఉంటే ప్రభుత్వం దగ్గర నుండి కూడా ఎప్పటికప్పుడు మన హాస్పిటల్కి అన్ని అందే విధంగా చూసుకుంటూ ఇవాళ జిల్లా ఆసుపత్రిలో మరి గతంలో ఎన్నడూ లేని విధంగా దాదాపు రోజు 900 నుండి 1000 ఇవాళ ఓపీ వస్తూ ఉన్నాయి. డొక్కాడితే డొక్కాడినటువంటి పేదలు ఇవాళ 60-70% ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఫ్రీగా వైద్య సదుపాయం అందాలి, వాళ్ళందరికీ ఫ్రీగా వైద్య సేవలు అందాలి. ఒక గర్భిణీ స్త్రీ ఇవాళ ప్రైవేట్ హాస్పిటల్కి పోయి ఆడ డెలివరీ కావాలంటే దాదాపు 60 నుండి 80 వేల రూపాయల ఖర్చు. ఇవాళ అదే ఈ ప్రభుత్వ ఆసుపత్రికి వస్తే రూపాయి ఖర్చు లేకుండా ఇవాళ ఆ పేద గర్భిణి, ఆ సోదరి, ఆ బిడ్డకు కానీ వాళ్ళందరికీ కూడా ఇక్కడ డెలివరీ జరుగుతూ ఉంది. ఇటువంటి చెప్పుకుంటూ పోతే ఎన్నో కార్యక్రమాలు ఇవాళ మరి కార్యక్రమంలో పాల్గొని చేసినటువంటి మా శ్రీధర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై హింద్.